తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతోంది మీ సుమలత కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఒక గిరిజన మహిళ ముప్పై ఒక్క తారీఖు లాస్ట్ మంత్ రాఖీ కట్టడానికని వెళ్తుంటే ఆటోలో చిన్నారం గ్రామానికి చెందిన మహమ్మద్ ముక్తుమ్ అనే మైనారిటీ అతను ఆమెను తీసుకెళ్లి అత్యాచారం చేయడం జరిగింది అత్యాచారం చేసిన తర్వాత తలపై బండరాయితో వేయడం జరిగింది చనిపోయింది అనుకొని అక్కడ వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఆమె కొన ఊపిరితో అలాగే వచ్చేసి రోడ్డుపైకి వచ్చేసిన తర్వాత ఆమెను ఆదిలాబాద్ హాస్పిటల్లో చేర్పించి తర్వాత ఇప్పుడు గాంధీ హాస్పిటల్ హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు రక్షణ లేదు చిన్న పిల్లలని లేదు పెద్దవాళ్ళని లేదు డాక్టర్స్ అని లేదు లాయర్స్ అని లేదు ఎవరికైనా సరే ఒక ప్రాణాలు అరచేతుల పెట్టుకొని పోతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది మహిళలకు ఇదే సీతక్క గారు మీరు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ఉన్నారు మరి ఏం చేస్తున్నారు నిందితుడు మైనార్టీ సోదరుడు ఆయన వెంటనే ఉృద్ధియాలి ఒక లేడీ గిరిజన మహిళ తన ఇంటికి వెళ్తుంటే ఆటోలో అత్యాచారం చేసి చాలా ఘోరంగా కొట్టడం జరిగింది చనిపోయిందనుకో నిర్ధారించుకొని వదిలేయడం జరిగింది మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది చాతగాని ప్రభుత్వం గద్ద దిగాలి మహిళలకు రక్షణ లేదు ఎక్కడికి వెళ్ళిన పిల్లలను చూడకుండా మొన్నటికి మొన్న ఒక చెంచు మహిళను అలాగే ఎక్కడ భద్రత ఉంది రోజుకో అన్యాయం జరుగుతుంది గంటకో అఘాయిత్యము అత్యాచారాలు చేస్తున్నారు ఇలాంటి ప్రభుత్వం మాకు అవసరమా మహిళలకు రక్షణ లేని ప్రభుత్వం అంతరిక్షంలోకి మహిళల మహిళ వెళ్ళగలుగుతుంది కానీ ఈ రోడ్డు పైన వెళ్ళలేకపోతుంది ఒంటరిగా ఒక ఆటోలో వెళ్ళాలన్నా కూడా భయమైతుంది మహిళలుగా పుట్టడము అర్ధరాత్రి తిరిగితే స్వాతంత్రం వచ్చింది మహిళ అర్ధరాత్రి తిరిగినప్పుడే స్వాతంత్రం వచ్చిందని గాంధీజీ అన్నారు కానీ మరి ఎక్కడ పగ పట్టపగలే తిరగలేకపోతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది దీన్ని మహిళా మోర్చా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము తాను దోషులను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే ని నిందితులను ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి నిందితులను ఇమీడియట్గా నిందితుణ్ణి ఉరి తీయాలి మాకు న్యాయం జరిగినట్టు అవుతుంది మహిళా లోకం అంతా చాలా బాధపడుతున్న సిగ్గుపడుతున్న వేళ ఎందుకంటే ఒక భరతమాత ఒడిలో ఇంత డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాక కూడా మనకు స్వాతంత్రం వచ్చినాక ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే చాలా బాధాకరము చిన్నపిల్లలను చూడకుండా ఏదని చూడకుండా ఇలాంటివి జరుగుతున్నవి కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా దీనిపైన యాక్షన్ తీసుకొని నిందితుడిని ఉరి తీయాలని చెప్పేసి కోరుతున్నాము మహిళా మోర్చా నుంచి డిమాండ్ చేస్తున్నాము పాలమూరు శాఖ నుంచి భీమ్ జిల్లా ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి జైనర్ గ్రామంలో జరిగినటువంటి సంఘటన ఏదైతుందో ఆ సంఘటన ఈ తెలంగాణకే కాదు దేశానికి మొత్తం కూడా సిగ్గుచేటైనటువంటి విషయం ఈరోజు ఏం చదువుకున్నటువంటి గిరిజన మహిళ నుంచి మొదలు పెడితే అంతరిక్షంలో పోయేటువంటి మహిళల వరకు కూడా ఈ అత్యాచార బాధలు అనేటివి తర్వాత ఇలాంటి అగాయిత్యాలు అమానుష్యంగా ఈరోజు సమాజంలో కనిపిస్తున్నాయి ప్రభుత్వాలు ఎన్ని మారినా ఏం చేసినా గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం అయితేనేమి ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి ఏదైనా కూడా ఈ రోజు వరకు మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలను కట్టడి చేయలేకపోయింది మరి గతంలో మనకు గుర్తుకుంది ఆ రోజు ఒక అమ్మాయిని ఇక్కడ శంషాబాద్ దగ్గర రేప్ చేసి చంపి పడేస్తే ఆ రోజు ఏ విధంగా అయితే ఎక్కడికక్కడ వాళ్ళను షూట్ చేయడం జరిగిందో ఎన్కౌం పేరు మీద అదేవిధంగా ఈరోజు కూడా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా ఉరి శిక్ష అనేది అమలు కావాల్సినటువంటి అవసరం ఉంది లేకపోతే ఆడపిల్ల ఉట్టడమే నేరమా అందుకే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాల క్రిందట ఒకసారి నిష్పత్తి చూసుకున్నట్లయితే వెయ్యి మంది ఉంటే ఎనిమిది వందల మంది ఆడపిల్లలు ఉన్నటువంటి సంఘటన మన తెలంగాణ జిల్లాల్లో కనిపించింది ఎందుకనంటే ఆడపిల్ల అంటే భయపడేటువంటి పరిస్థితి ఈరోజు తల్లిదండ్రులకు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది ఒక స్కూల్కి పంపాలన్నా కాలేజీకి పంపాలన్నా లేకుంటే ఒంటరిగా ఎక్కడికి పంపాలన్నా కూడా ఆడపిల్లని బయటికి పంపించేటువంటి పరిస్థితి లేదు ఈరోజు దీనికి చదువు కూడా అడ్డంకి కాదు మరి ఈరోజు మహిళ అనేటోళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా కొన్నిసార్లు అత్యాచార కు మరి ఈరోజు ఇదవుతుండ్రు ఆ విధమైనటువంటి పరిస్థితి ఇది ఎంత సిగ్గుచేటంటే ఒక మైనారిటీ అతను ఈ అమ్మాయిని ఈరోజు ఒక గిరిజన మహిళను అత్యాచారం చేసిండని చెప్పి ఈరోజు ప్రభుత్వం వెనకేసుకొని రావడం చాలా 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 సిగ్గుచేటు క్షేమంగా ఫీల్ కావాలి ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయాన్ని స్పందించాలి ఖచ్చితంగా దీంట్లో ఉన్నటువంటి దోషులను కఠినంగా శిక్షించాలి వారికి బెయిల్ రాకుండా ఖచ్చితంగా ఉరిశిక్ష విధించే విధంగా చట్టాన్ని మార్పు చేసి తీసుకొని రావాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఆ సంఘటన కొమరంబీ ఆసిఫాబాద్ జిల్లాలో ఒక గిరిజన మహిళ తన ఊర్లో తన ఊరికి వెళ్తా ఉంటే మరి ఒక అతను అత్యాచారం చేసి హతమార్చడానికి అంతమందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు సంఘటన జరిగి వారం రోజులు అవుతుంది ఇంతవరకు దోషులను పట్టుకోలేదు దోషులను శిక్షించలేదు అంటే ప్రభుత్వాలు ఎన్ని మారినా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మహిళల భద్రత మాత్రం గాలికి వదిలేసిండు మహిళలను పట్టించుకున్న పాపాన పోలేదు ఈరోజు ఆ గిరిజన మహిళ ఎంత బాధపడుతుంది మరి ప్రాణాలు అరిచత్తులో పెట్టుకొని ఈరోజు గాంధీ హాస్పిటల్లో చికిత్స ఉంది కనీసం ప్రభుత్వం తరఫున మహిళా గిరిజన సంక్షేమ మంత్రి మహిళ సీతక్క ఉంది మరి వెళ్ళి పరామర్శించి దోషులు ఎవరైనా కూడా వాళ్ళకి శిక్ష పడేటట్టు వెంటనే చర్యలు తీసుకోలేకపోయింది అంటే ప్రభుత్వం ఒక వర్గానికి కొమ్ము కాస్తుందా మరి బలహీనమైన మహిళలు ఇలాగే బలవుతూ ఉండాలా ప్రభుత్వాలు ఏమైనా కూడా మహిళల పట్ల అత్యాచారాలు ఆగడం లేదు దానికి ఒక చట్టాలు సరిగ్గా అమలు జరగడం లేదు శిక్షలు సరిగా పడడం లేదు దీన్ని వెంటనే అరికట్టాలి వెంటనే ఆ బాధిత మహిళని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలి ఎవరైతే దోషి ఉన్నాడో వాళ్ళని వెంటనే శిక్షించి కఠినమైన శిక్ష వేయాలి ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా వెంటనే శిక్ష పడేటట్టు ఆధారాలన్నీ చెరిపోకముందే పోలీసులు కూడా వాళ్ళకి వర్తా పలకకుండా మహిళకు న్యాయం చేయాలని రాష్ట్రంలో మహిళల యొక్క భద్రత ప్రభుత్వం పూర్తిగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి మేరకు పాలమూరు జిల్లాలో మహిళా మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్నటువంటి అనేక అగ ఇప్పటికే జరిగాయి ఇప్పటికి కూడా ఏ ఒక్కరిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు కనీసం వారికి సరైన శిక్షలు కూడా పడే విధంగా ప్రయత్నం చేయట్లేదు కాబట్టి నిన్న ఉన్న ఈ మధ్యలోనే జరిగినటువంటి గిరిజన మహిళపై జరిగినటువంటి అఘాయిత్యం ఏదైతే ఉందో అది యావత్తు తెలంగాణ సమాజం చిక్కుపడే విధంగా ఆ యొక్క అఘాయిత్యం జరిగింది అటువంటి వ్యక్తి తెలిసినప్పటికీ కూడా వారికి సరియైన శిక్షలు పడే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు కాబట్టి వెంటనే ఫాస్ట్ ట్రాక్ రోడ్లు ప్రారంభించి ఏ మహిళపైన చిన్న అఘాయిత్యం జరిగినా కూడా వెంబడే వాళ్ళకు శిక్ష పడే విధంగా ఈ యొక్క ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి తీసుకోలేని విధంగా ఉంటే ఈ యొక్క ప్రభుత్వం గద్దెదయ్యే విధంగా కూడా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చి ఆధ్వర్యంలో రాబోయే రోజులలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ముందుకు వస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేశాం